హల్లెలూయా, ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కృపాక్షేమము సమృద్ధి విస్తరించును గాక. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? మీ మీ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి క్షేమంగా వచ్చి బిడ్డలతోనూ కుటుంబంతోనూ కలిసి కుటుంబ ప్రార్థన చేసుకునుట ఎంత ధన్యకరమైన విషయం కదండి. నిజంగా మనము ఆశీర్వదించబడిన వారమే, నిజంగా మనము భాగ్యవంతులమే. మన ప్రతి పరిస్థితుల్లో దేవుడు మనతోనే ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. నువ్వు కొన్ని కొన్నిసార్లు నీ బాధ చెప్పుకోవడానికి మాటలు రాకపోవచ్చు, మాటలకు అందని వేదన కావచ్చు. ఎలా చెప్పాలో తెలియక ఏడుస్తున్నా ఆ నిశ్శబ్దపు కన్నీళ్లను కూడా దేవుడు వింటాడు. ప్రార్థన అనేది మనము మాటలతో చెప్పడం కాదు కాదండి, మన యొక్క హృదయంలో, మన యొక్క ఊపిరిలో, శ్వాస నిశ్వాసాల్లో కూడా దేవుడు మన యొక్క ప్రార్థనను వింటారు. మనకు కష్టం వచ్చినప్పుడు మన ఊపిరి కూడా మనకు బరువుగా అనిపిస్తుంది కదా. అలా మన దగ్గర మనకు అయిన వాళ్ళు ఎవ్వరూ ఉండకపోవచ్చు, కానీ దేవుడు ఎప్పుడు నీతోనే ఉంటాడు. నిజానికి ఆయన అలాంటి పరిస్థితుల్లో మరీ దగ్గరగా ఉంటారు. ఒక్కోసారి మన బాధ మూలుగు రూపంలో వస్తూ ఉంటుంది. పైకి నిశ్శబ్దంగా ఉన్న మన లోపల మనసు గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అది కూడా దేవుడు వింటాడు. కన్నీటి అంతటిని ఆయన తన కవిలలో దాచేవాడు. తన బుడ్డిలో దాచి మన కన్నీటికి కారణమైనటువంటి ఆ యొక్క కారణాలన్నింటినీ కూడా ఆయన బుక్లో రాస్తారట. మనం మాట్లాడినా మాట్లాడకపోయినా నీ బాధ, నీ లోటు, నీ భయము, నీ ఒత్తిడి, నువ్వు దేనికైతే చింతిస్తున్నావో నీ చింత ప్రతిదీ పూర్తిగా తెలిసిన ఒకే ఒక వ్యక్తి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. కనుక ప్రార్థన నీకు చేయాలని మనసు రాకపోయినా సరే నిశ్శబ్దంగా ఆయన సన్నిధిని మోకరిల్లి ఆయనతో టైం స్పెండ్ చేయడము మీ దినచర్యలో భాగంగా ఉండాలండి. హృదయం బరువెక్కిన ప్రతిసారి ఆయన నీ దగ్గర ఉన్నాడు, నిన్ను ఆయన కౌగులించుకుని ఉన్నాడు అన్నదాన్ని నువ్వు ఫీల్ అవుతూ ప్రభు సన్నిధిలో కూర్చోగలిగితే నిజంగా మన జీవితం ధన్యమైనట్లే. ఎటువంటి చింతలన్నీ ఆయనకు తెలుసు కనుక అన్నింటినీ ఆయన పాదాల దగ్గర సమర్పించు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, మీకే వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా. నా ప్రతి ఆలోచన ఎరిగిన వాడవయ్యా, నా హృదయంలో తలంపు పుట్టక మునిపే ఎరిగిన దేవుడు ప్రభా. ఏమని ఇంకా నా హృదయ ఘోష నీకు చెప్పాలయ్యా. విరిగి నలిగిన హృదయంతో ప్రభువ సంపూర్ణంగా నీ మీద ఆధారపడుతూ అయ్యా నీ చిత్తమయ్యా, నేను నీకు సరెండర్ అవుతున్నాను ప్రభువ. నా జీవితానికి కావలసినవన్నీ సమయానుకూలంగా సమస్తము సమకూర్చి జరిగించుచున్న దేవుడవు కనుక పూర్తిగా నీ మీద నేనే భారం మోపి నీ మీద నేను ఆధారపడి ఉన్నాను ప్రభు అంటూ అయ్యా, మీ సన్నిధిని తమ్మును తాము సబ్మిట్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున ప్రభువ వారి అక్కరతలు వారి బాధలన్నీ కొట్టివేయుచున్నారు. మీకు స్తోత్రము తండ్రి. విశ్వసిస్తున్నాం ప్రభువ, వారి విశ్వాసం కొలది వారు పొందుకుందురుగాక. అనారోగ్యంతో ఉన్న వారికి పూర్ణ ఆరోగ్యం కలుగును కాక. మూయబడిన గర్భములు తెరవబడును కాక. జాబ్ ట్రయల్స్ చేస్తున్న వారిని బ్లెస్ చేసి ప్రభువ, వారు ఊహించిన దానికంటే అధికమైన మంచి ఊలను దయచేసి మీకు సాక్షిగా నిలబెట్టుదురు కాక. విదేశాల్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి ప్రభు. వారి కుటుంబాలను చేతి కష్టార్జితాలను దీవించండి ప్రభు. బార్డర్లో ఉంటున్న వారి, ఆర్మీలో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి. వారి కుటుంబాలను దీవించండి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. గర్భవతులను దీవించండి, చంటి బిడ్డలను దీవించండి, విధవరాలను దీవించండి. అనారోగ్యంతో హాస్పిటల్స్లో ట్రీట్మెంట్కి కష్టపడుతూ ఫినాన్షియల్ స్ట్రగుల్స్ పడుతున్న ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. వారిని మీరే ఆదరించి సంపూర్ణంగా స్వస్థత దయచేయండి తండ్రి. ప్రతి గృహంలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత వర్ధిల్లింప చేయండి. ప్రతి పురుషుడు తమ భార్యకు నమ్మకంగా ఉందురు కాక. ప్రతి స్త్రీ తమ భర్తను ప్రేమిస్తూ జ్ఞానంతో వారి గృహమును కట్టుకుందురు కాక. చెడు వ్యసనము నుంచి, వ్యభిచారం నుంచి, లోకపరమైనటువంటి ప్రతి మత్తు నుంచి ప్రతి పురుషుడు విడుదల పొందును గాక. మానసిక రుగ్మతలతో బాధపడుతూ స్ట్రెస్లో ఉన్నవారు, లోన్లీనెస్లో ఉన్నవారు, సూసైడల్ థాట్స్ ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటానయ్యా. వారి ప్రతి కాడి విడగొట్టబడును కాక. మీకు సాక్షులుగా బలమైన వ్యక్తులుగా వారు మారుదురు కాక. సంఘంలో సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. అనేక చోట్లకి సువార్త పరిచర్య వ్యాప్తి చెందుటకు అనేక మార్గములు తెరవబడును కాక. మా దేశాన్ని, రాష్ట్రాలను, గ్రామాలను దీవించండి. అధికారులను వాళ్ళని దీవించండి ప్రభు. పంట పొలాలను, రైతులను దీవించండి తండ్రి. మా కుటుంబాలలో ప్రతి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి తండ్రి. చంటి బిడ్డలను దీవించండి. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభు. రక్త సంబంధికులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాలను దీవించండి. శత్రువులను క్షమిస్తున్నాం తండ్రి, ఆశీర్వదించండి. ఈ రోజు అంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, మరి ఒకసారి మా అక్రతలన్నింటినీ మీ పాదాల దగ్గర వదిలివేస్తూ నిశ్చింతగా వారు పనులన్నీ ముగించుకుని నిద్రకు వెళుచుండగా మంచి నిద్రను దయచేసి మీరు వారిని దర్శించి రాత్రి ప్రభు వారికి దుఃఖమనినప్పటికీ వేకువనే వారికి సంతోషం కలుగునట్లుగా మరి ఒక మంచి రోజులోనికి ప్రవేశించి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత పనుల్లో ప్రవేశించి భాగ్యం దయచేయమని యేసుక్రీస్తును దివ్యమైన నామంలో, రాజుల రాజైన నా తండ్రి నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Good night all.